NMN hitham టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము మాదయ్య గారి మల్లన గారు రాజశేఖర చరిత్రలో రాసినటువంటి చక్కని పద్యాన్ని గురించి తెలుసుకోబోతున్నాము. అది ఏంటంటే, పేదరికం లేమి అనేది ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది, ఏం చేయగలదు, పేదరికం వల్ల ఏం జరుగుతుంది అనే విషయాలని ఒక పద్యంలో చాలా చక్కగా చెప్పడం జరిగింది. అది రాజశేఖర చరిత్రలోనిది. ఆ పద్యాన్ని గురించి ఈరోజు చూద్దాము. కుల నిర్మూలన కారణం ప్రతిభా కుటాకముద్వేగ కోపలత దోహదమాజవంజవ సుఖ ప్రత్యూహమాత్మ వ్యధా జ్వలన జ్వాలిక కామినీ నయన్ వీక్షాపాత సంరోధి నిత్యలగుత్వాశ్రయ భూమి లేమియది యాహా ఏమి గావింపదే అని చెప్పడం జరిగింది. అంటే కుల నిర్మూలన కారణంబు ఈ పేదరికం, లేమి అంటే పేదరికం. పేదరికం అనేది తన కులాన్ని నాశనం చేస్తుంది. ప్రతిభా కుట్టాకము, కుట్టాకము అంటే ఛేదించడం, అంటే ప్రతిభను ఛేదిస్తుంది, అంటే ప్రతిభను అణచివేస్తుంది, నరికేస్తుంది అన్నట్టు. అదేవిధంగా ఉద్యోగము కోపలత దోహదము, ఉద్వేగ కోపలత దోహదము అంటే మనకు కోపాన్ని కలిగించడానికి, కోపాన్ని పుట్టించడానికి అది సహాయపడుతుంది, వేగాన్ని పెంచుతుంది. అదేవిధంగా ఆజవంజవా సుఖ ప్రత్యూహము అంటే సంసార సుఖాన్ని కూడా అరికడుతుంది. ఆత్మ వ్యధ మన ఆత్మకు దుఃఖాన్ని కలిగిస్తుంది. జ్వలన జాలిక వేదాగ్నిని పుట్టిస్తుంది. కామినీ నయన్ వీక్షా పాత్ర సంరోధి అంటే సంగమాసక్తి గల యువతుల యొక్క చూపులను కూడా అరికడుతుంది. నిత్య లఘుత్వాశ్రయ భూమి అంటే ఎల్లప్పుడూ కూడా చిన్నతనానికి చోటవుతుంది.